నా ఉద్దేశం ఏమిటిది అంటే, నాకు తెలివి వచ్చిన ఊహకాడికి వెళ్ళి చూస్తున్నా నేను. మహబూబ్నగర్ నియోజకవర్గంలో కానీ జిల్లాలో కానీ కాంగ్రెస్ పాలన, రేవంత్ రెడ్డి సొంతం జిల్లా మహబూబ్నగర్ జిల్లా కాబట్టి ఆయన మహబూబ్నగర్ పట్టణంలో సీసీ రోడ్లు అనేది ఏ ప్రాంతంకెళ్ళు, ఏ సందుకెళ్ళు, ఎక్కడెళ్ళు నాణ్యమైన సీసీ రోడ్లు. అది కూడా సీసీ రోడ్లు అంటే ఒక ఇరవై ఫీట్లు వేస్తుండే గతంలో, ఆ పక్కకింత ఈ పక్కకు ఇంత వదిలేసి నట్టనడుమ సీసీ రోడ్లు వేసుకొని పోతుండ్రి. ఇప్పుడు అట్లా కాకుండా ఈ గోడకు ఆ గోడకు గ్యాప్ లేకుండా సీసీ రోడ్లు వేసుకుంటా పాలమూరు పట్టణంలో మర్ల ప్రాంతంలో కానీ, అయ్యప్ప గుట్ట కింది ప్రాంతంలో కానీ, కృష్ణుడి గుడి ప్రాంతంలో కానీ మేము ఎన్నో సందర్భాలలో ఆ ఏరియాకి పోతే అక్కడ ఎక్కడ కూడా సీసీ రోడ్లు కనిపించలేదు గత చరిత్రలో. నేను అనుకోకుండా మొన్న మా ఫ్రెండ్ ఇంటికి పోయినా, మా ఫ్రెండ్ ఇంటికి పోతే అక్కడ సీసీ రోడ్లు చూస్తే అసలు ఇంత అభివృద్ధి, అసలు ఎప్పుడు జరిగింది ఇంత తొందరగా ఈ అభివృద్ధి అని చెప్పి మేము అనుకోవడం జరిగింది. ఆ గల్లీలో మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పోతే ఈ ఈ పాలన వచ్చి పదహారు నెలలు అవుతుంది. ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి వచ్చి పదహారు నెలలు అవుతుంది. పదహారు నెలల్లో బీసీల పిల్లల కొరకు కానీ, సీసీ రోడ్లకు కానీ, బీసీల పిల్లలు ఎక్కడైనా గత చరిత్రకెళ్ళి కూడా గవర్నమెంట్ స్కూళ్ళకు కానీ గవర్నమెంట్ కాలేజీలకు పంపించాలంటే ఒక భయప్రాంతమైన రోజులు. ఎందుకు అంటే అక్కడ ఒక సీసీ కెమెరాలు ఉండేది కాదు, అప్పుడు ఒక టాయిలెట్లు ఉండేది కాదు, ఆ టీచర్లు సక సరి అయిన పద్ధతిలో పనిచేసడం లేదు, సంతకాలు పెట్టి ఎప్పుడు మేము ఊర్లలో పడదాము, పట్టణంలో పడదాము అనే అనే రోజులు అప్పుడు. ఇప్పుడు సీసీ కెమెరాలు పెట్టి అక్కడ టాయిలెట్లు వేసి ప్రతి స్కూల్లో పిల్లలకు నాణ్యంగా నీళ్లు తాగాలి, మంచి భోజనం తినాలి అని చెప్పి వాటర్ వాటర్ ప్లాంట్లు కూడా అక్కడ మూడా నిధులతోటి వాటర్ ప్లాంట్లు కూడా అక్కడ ప్రతి స్కూల్లో, ప్రతి కాలేజీలో, ప్రతి దేవాలయంలో వాటర్ ప్లాంట్లు పెట్టి మంచిగా నా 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 కాన్స్టిట్యున్సీ నన్ను నమ్ముకొని జనాలు, నేను పదేళ్ల పాటు నేను మహబూబ్నగర్ని వదిలిపెట్టి రెండు సంవత్సరాల గతంలో రెండు సంవత్సరాలు పనిచేస్తే నన్ను గుర్తించి నన్ను మహబూబ్నగర్కి నేను వస్తే నన్ను నెత్తిన పెట్టుకొని మళ్ళీ మహబూబ్నగర్ ప్రజలు నాకు అధికారం అంటగట్టినందుకు ఈ మహబూబ్నగర్ ప్రజలకు నా జీవితం ఉన్నంత వరకు నేను ఎప్పుడు రుణపడి ఉంటా. నేను మహబూబ్నగర్ అభివృద్ధి కొరకే నేను ఎప్పుడు కూడా ఇక్కడ పనిచేయనికే సిద్ధం. నేను ఏ రోజు కూడా నాకు ఆ పార్టీ ఈ party, Congress, T R S, C P M, C P I ఏ పార్టీలు వచ్చినా నేను పనిచేయనికే నేను సిద్ధంగా ఉన్నా. ఈ పాలమూరు ప్రజలు రెండు లక్షల ఎనభై వేల మందికి నేను ఎమ్మెల్యేని. నా తోటికి ఎవరు వచ్చినా స్వచ్ఛంగా వచ్చి నా క్యాంప్ ఆఫీస్కి వచ్చి పని చేసుకొని పోవాలి. ఈ ఈ వాని మీద ఈయనకి, ఈయన మీద వానికి ఎవడు ఏం చెప్పినా నేను వినేటి వ్యక్తిని గాను. ప్రజలారా, మన కాన్స్టిట్యున్సీలో ఉన్న నియోజకవర్గంలో ఉన్న జనాలందరికీ కూడా నేను ఎమ్మెల్యేని అని ఆయన అప్పుడు చెప్తూ ఉంటాడు మాకు, మేము పక్కలో ఉంటాం కాబట్టి అందరికీ కూడా చెప్పండి విద్య గురించి కానీ ఆయన సొంతం నిధులతోటి నెలకు ఒక లక్ష రూపాయల జీతం వస్తుంది నాకు, ఆ నా లక్ష రూపాయల జీతము నేను విద్యకే పెడతా అని చెప్పి ఇక్కడ ఎక్కడ ఎక్కడైతే ఆయన పెద్ద కొంచెం ఉన్న ఆర్థికంగా ఉన్నోళ్ళకు కూడా ఆయన ఏం చెప్తున్నాం జరుగుతుంది అంటే, మీరు శాలువలు కప్పకండి, నాకు నాకు పిలిచి భోజనాలు పెట్టకండి, బ్యానర్లు కప్ప కట్టకండి, లక్షలు లక్షలు ఎందుకు ఖరాబ్ చేసుకుంటారు, మీరేమన్నా ఇవ్వాలనుకుంటే బుక్కులు సాయం చేయండి. అవే బుక్కులు తీసుకుపోయి బీద పిల్లలకు పంచితే వాళ్ళు ఈ రోజులల్లో వాళ్ళకు మనం సాయం చేస్తే గత చరిత్రలో మనల్ని కూడా పలాని ఎమ్మెల్యే ఉన్నప్పుడు మాకు ఈ సాయం చేసిండని గుర్తు పెట్టుకుంటాడు అని చెప్పి ఆ విధంగా చెప్తుంటే అందరూ కూడా బుక్కులు తెచ్చిస్తున్నారు. బుక్కులు ప్రతి కాలేజీకి ప్రతి స్కూల్కు బుక్కులు పంపించేస్తున్నాడు మా ఎమ్మెల్యే గారు. ఐఐటి కాలేజీ కూడా మన రాష్ట్రంలో వేరే రాష్ట్రం మినిస్టర్లు, వేరే వేరే కాన్స్టిట్యున్సీ మినిస్టర్లు ఎక్కడ ఆ ప్రాంతానికి నేను పోటీ పడి మేము తీసుకుపోతామంటే కూడా రేవంత్ రెడ్డితోటి మాట్లాడి నీవు ఈ జిల్లాలో పుట్టినవు, ఈ జిల్లాలో జైపాల్ రెడ్డి కూడా పుట్టిండే మీ మామగారు గతంలో, ఆయన కూడా తెలియదు, నీ పేరు నిలబడాలి మా పేరు నిలబడాలి అంటే నీవు ఈ జిల్లాకు ఈ ఐఐటి కాలేజీ ఇస్తే నీ పేరు నా పేరు మన జిల్లాలో ఉంటుంది, మళ్ళీ ఇటువంటి అవకాశం నాకు రాదని ముఖ్యమంత్రి గారి దగ్గర మాట్లాడి ఐఐటి కాలేజీ తెచ్చిన ఘనత ఎన్ఎం శ్రీనివాసరెడ్డికే దక్కింది. ఇది రాబోయే కాలంలో మన పిల్లలకు ఏ కులము ఏ మతం అనకుండా అన్ని కులాలకు అన్ని మతాలకు వర్తించేటటువంటి కాలేజీ అది. అందరూ కూడా దాంట్లో చదువుకొని డెవలప్ అయితే మన పిల్లలు ఎక్కడనో రాష్ట్రాలు వెళ్ళి అక్కడ పోయి కూడా బతకగలిగేటటువంటి కాలేజీ అది. ఇంకొకటి ఏంటంటే ఆయన ఎప్పుడు చెప్తా ఉంటాడు మాకు, రమేష్ మీరు ఎవరు ఏమున్నా నా తోటికి వచ్చి పని తీసుకుపోండి, మీ గ్రామాలలోకి వచ్చి మీ సొంతం నిధుల కొరకు మీ పని సొంతం పని ఉన్నప్పుడే నా తోటికి వచ్చి పని చేసుకోపోకండి. గ్రామంలో ఎవరికి నష్టం జరుగుతుంది, ఎవరికి ఏం పనులు ఉన్నదో అక్కడున్న పల్లెటూరు రైతులకు కానీ బీదోళ్ళకు కానీ తెలియదు క్యాంప్ ఆఫీస్ అనేది. క్యాంప్ ఆఫీస్ కాడికి తీసుకురండి, వాళ్ళకి ఏం పని ఉన్నా మీరు ముందర నుండి చేపియండి, అటువంటి వ్యక్తులే నా దగ్గర ఎక్కువ రాండి పని చేపించుకోండి అని చెప్పడం జరుగుతున్నది. అటువంటి వ్యక్తి ఎన్ఎం శ్రీనివాసరెడ్డిని రాబోయే సర్పంచ్ ఎలక్షన్లు కానీ ఎంపీటీసీ కానీ మున్సిపల్ కానీ జెడ్పీసీ జెడ్పీటీసీలు కానీ అన్నీ కూడా మనము ఉమ్మడి జిల్లా మన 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 ముఖ్యమంత్రి జిల్లా కాబట్టి అన్నీ గెలిపించుకొని మన ఎన్ఎం శ్రీనివాసరెడ్డికి కూడా మన కాన్స్టిట్యున్సీ కానీ మన లోకల్ బాడీ కానీ అన్నీ గెలిపించుకొని ఆయనకు కానుకగా ఇస్తే మనకు సంతోషంతో ఇంకా నిధులు తెచ్చి ఇంకా పనిచేయగలుగుతాడు. మనం ఏమాత్రము మనం నష్టం చేస్తే బాధ కలుగుతుంది, పనిచేసేటోళ్ళకు బాధ కలిగియొద్దు. ఇంకొకటి ఏమంటారు కొంతమంది తెలియని వాళ్ళు అంటే కొంతమంది పని కట్టుకొని చెప్తుంటారు ఎమ్మెల్యే మహబూబ్నగర్లో ఉన్నాడు, మహబూబ్నగర్లో ఉన్నాడు. మహబూబ్నగర్లో ఎందుకు ఉండాలి ఎమ్మెల్యే? మహబూబ్నగర్లో ఉంటే అక్కడ సెక్రటరియట్లు కానీ సీఎం తోటి కానీ ఈ కాన్స్టిట్యున్సీకి ఏం నిధులు కావాలి, ఏమి అభివృద్ధి కావాలి అని చెప్పి అక్కడ పోతేనే రెండు రోజులు మహబూబ్నగర్లో రెండు రోజులు హైదరాబాద్లో ఉంటేనే అక్కడ పెద్ద పెద్దలతోటి మాట్లాడి మినిస్టర్లతోటి కానీ సీఎం తోటి మాట్లాడి ఈ కాన్స్టిట్యున్సీకి ఏం నిధులు కావాలని ఆ నిధులు తీసుకొచ్చి ఈ కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేసడమే నా నా వర్షన్. నేను మహబూబ్నగర్లో రెండు రోజులున్నా, హైదరాబాద్లో రెండు రోజులున్నా ఈ కాన్స్టిట్యున్సీ కొరకే ఉంటా నేను అని చెప్పి ఆయన ఎప్పుడు జరుగుతూ ఎప్పుడు చెప్తా ఉంటాడు మాకు. ఆ విధంగా కాన్స్టిట్యున్సీ ప్రజలారా, నేనేమన్నా కాన్స్టిట్యున్సీ గురించే మనం అభివృద్ధి చేస్తాం, కాన్స్టిట్యున్సీ గురించే మనం పోరాటం చేస్తాం. మన ఎమ్మెల్యేని మనము మంచిగా చూసుకుంటే మన ఎమ్మెల్యే మన అందరినీ మంచిగా చూసుకుంటాడు. మనకు ఆరోగ్య మన హాస్పిటల్కి పాలు ఏం కానీ మన ఇబ్బందులు అయినప్పుడు మా తోటికి వస్తే, కార్యకర్తల తోటికి వస్తే మేము ఆయన ఏడ ఉన్నా ఆయన తోటికి తీసుకుపోయి మీ పనులు కూడా మేము చేపిస్తామని చెప్పి మనం చేస్తాం.